హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? కింద కామెంట్లు అయితే చేయండి. ఏం లేదండి, నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పినా కదా సేమ్ టాపిక్. నేను కొత్త ఛానల్ క్రియేట్ చేసుకున్నా, అందులో కూడా సేమ్ డైట్ వీడియోస్ పెడుతున్నా. ఆ ఛానల్ subscribe చేసుకోండి, కింద లింక్ ఇచ్చిన అని చెప్పిన. అది చూసి వ్యూస్ వచ్చినాయి కానీ చేసుకురా లేదో తెలియట్లేదు నాకు. ఇంకేందంటే నేను డైట్ వీడియోస్ సేమ్ అందులో కూడా డైట్ వీడియోస్ పెడుతున్నా. శ్రీవాణి డేరంగుల అని కొడితే వస్తుంది అనమాట. అయితే నాకు ఈ ఛానల్లో పెడుతూ నాకు ఫస్ట్ తెలియదండి, నాకు తెలియక కొత్త ఛానల్ క్రియేట్ చేసుకొని నేను అందులో అయితే వీడియోస్ పెడుతున్నా. త్రీ ఇయర్స్ అవుతుంది కదా, ఇందులో పెట్టొచ్చా లేదా, మానిటైజేషన్ అవుతుందా లేదా, ఒకవేళ సక్సెస్ అయితే ఇంకా రీచ్ అవుతుందా జనాలకి, ఎన్ని ఇయర్స్ తర్వాత పెడుతున్నా కాబట్టి వీడియోస్ రీచ్ అవుతుందా అట్లా అని నేను వీడియోస్ అయితే ఇందులో పెట్టలేదు. నేను కొత్త ఛానల్ క్రియేట్ చేసుకొని పెట్టుకున్నా. నాకు తర్వాత తెలిసింది పెట్టుకోవచ్చు, ఏం కాదు, రీచ్ అవుతు అవుతుంది అట్లా అని. కానీ ఇప్పుడు ఆల్రెడీ నేను వీడియోస్ పెడుతున్నా, రీచ్ కూడా బాగుంది, వ్యూస్ మంచిగా వస్తున్నాయి, సబ్స్క్రైబర్లు వస్తారు. కాకపోతే ఏంటంటే ఇది నా ఛానల్, అది నా ఛానలే కాబట్టి ఇందులో ఉన్న వాళ్ళు కూడా నా సబ్స్క్రైబర్లే కదా, నన్ను చూసి వచ్చారు కాబట్టి డైట్ వీడియోస్ కోసమే వచ్చింది. అంటే నేను అందులో కూడా డైట్ వీడియోస్ పెడుతున్నా, ఇంకా వేరేవి కూడా పెడతా. అలాగే నేను అదొక్కటే ఏం పెట్టను, నేను నేను చేస్తున్న తగ్గాలనుకుంటున్నా కాబట్టి డైట్ వీడియోస్ పెడుతున్నా. నేను అప్పుడు సిక్స్టీ ఫైవ్కి ఆపేసిన కదా, ఇప్పుడు ఎంత ఉందో చూడండి వెయిట్ అయితే. ఇంకా అప్పటికి ఇప్పటికి ఏమైనా వెయిట్ ఎక్కువైనట్టుగా అనిపిస్తుందా తక్కువైనట్టుగా అనిపిస్తుందా కామెంట్ చెప్పండి, ఆ వీడియోలోకి వచ్చి చెప్పండి, ఓకేనా? ప్లీజ్ అండి subscribe అయితే చేసుకోండి. కింద discription అయితే నేను లింక్ ఇస్తాను, యూట్యూబ్ లింక్. అలాగే శ్రీవాణి డేరంగుల యూట్యూబ్ ఛానల్ పేరు సేమ్, ఎందులో ఏదో ఫోటో ఉందో అదే అందులో కూడా అదే సేమ్ ఫోటో ఉంటుంది. ప్లీజ్ అండి subscribe అయితే చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉందని యాక్టివేట్ అయితే తప్పకుండా చేసుకోండి. ఇంకెవరెవరు చేసుకురో కింద నాకు ఆ వీడియోకి వచ్చి నేను పాత ఛానల్ నుంచి వచ్చి subscribe చేసుకున్నాను చెప్పండి. నాకు తెలియట్లేదు ఎవరెవరు చేసుకుంటారు ఏంది ఈ ఛానల్ నుంచి అనేసి. ప్లీజ్ అండి ప్లీజ్ అండి తప్పకుండా subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు ఉన్న నిజంగా చెప్పాలంటే నేను ఎందుకు యూట్యూబ్ ఛానల్ పెట్టిందంటే కొత్తది, ఇందులో ఉన్న వాళ్ళు నాకు ఫస్ట్ వాళ్ళు వచ్చేసరి చెప్పగానే అన్నట్టు నేను అనుకున్నా తెలుసా, నిజంగా అండి ప్రామిస్ అదే అనుకున్నా. కానీ మీరు చేసుకురా ఒకవేళ చూస్తురు కానీ చేసుకురా లేదా నాకు అసలు తెలియట్లేదు. ప్లీజ్ అండి వెళ్ళి subscribe అయితే చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్ అయితే పెడతా మీకు తప్పకుండా, ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ అయ్యేలాగానే చూసుకుంటే మీరైతే. ప్లీజ్ అండి వెళ్ళి subscribe అయితే చేసుకోండి. ఇందులో subscribe ఇంకా ఈరోజు నిన్న ఈ ఛానల్కి సబ్స్క్రైబర్లు వస్తారు అనమాట. ఫస్ట్ అయితే ఆ ఛానల్ subscribe చేసుకోండి, ఇది తర్వాత ఆలోచిద్దాం కానీ ఇది కామెడీ. ప్లీజ్ అండి వెళ్ళి subscribe అయితే చేసుకోండి. Bye bye. మీరు subscribe చేసుకున్న దగ్గర నేను ఇలాగే వీడియోస్ పెడుతుంటా. బాయ్. చేసుకున్న వాళ్ళు ఆ వీడియో కిందకి వచ్చి వెళ్ళి ఆ కొత్త ఛానల్ subscribe చేసుకున్న వాళ్ళైతే ఆ ఛానల్లో ఒక వీడియో కింద అక్క నేను పాత ఛానల్ నుంచి వచ్చిన subscribe చేసుకున్నాను కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు తెలియాలి కదా వచ్చి చేసుకుంటారు మంచిగా నాకు సపోర్ట్ చేస్తారు అనే ఉంటుంది. ఓకేనా, బాయ్.